Hello.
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 ఎవరు?
నేను మేఘనాని.
ఏ
హాయ్.
హాయ్, ఏం చేస్తున్నావు?
నేనా రూమ్ లో ఉన్నా, నువ్వెక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నా.
ఇంట్లోనా? ఖాళీయేనా?
ఈ నంబర్ ఎవరు? ఖాళీ. ఎవరిది ఈ నంబర్?
ఇది మా ఫ్రెండ్ది.
మీ నంబర్ ఏమైంది?
ఆ?
మీ ఫోన్ ఏమైంది?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అందుకని.
మ్మ్. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే, ఆలోచిస్తున్నా కొంచెం.
దేని గురించి?
ఏం లేదు, కరోనా టైం కదా, నా రూమ్ లో ఎవ్వరు లేరు, సో నేను ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది.
అవునా?
నాకు ఒక్కదానికి భయం అవుతుంది రూమ్ లో ఉండడానికి నైట్ టైం.
మ్మ్. నైట్ టైమా? అదేంటి?
నైట్ మార్నింగ్ రెండు భయం అవుతున్నాయి.
మ్మ్. చెప్పలేదు నిన్న మొన్న మరి.
మా హాస్టల్లో అందరు ఇప్పుడు వెళ్ళిపోయారు కదా, అంటే మా ఇంటి పైన కింద అందరు వెళ్ళిపోయారు అందుకని.
మ్మ్. అవునా?
ఉమ్.
మ్మ్. మరి ఎట్లా రామంటావా?
ఆ, అవును.
ఉమ్? ఎప్పుడు రావాలి?
నువ్వు ఎప్పుడు వస్తావు?
మళ్ళీ మీ ఓనర్ వాళ్ళు ఉంటారు కదా అట్లా అని.
మా ఆంటీకి నేను చెప్పుకుంటాలే.
ఏం చెప్తావు? లాస్ట్ టైం వస్తేనే ఆమె ఏదో కింద నుంచి మీదకి వస్తున్నామే కొత్తగా.
కొత్త వాళ్ళు కాబట్టి కొత్తగానే చూస్తుంది మా ఆంటీ.
ఉమ్. అట్లా చూస్తే నాకు భయం అవుతుంది, అందుకనే అడుగుతున్నా.
నేను చెప్తాలే ఇప్పుడు మా ఆంటీకి.
ఏం చెప్తావు?
ఆ?
ఏం చెప్తావు?
ఏదో ఒకటి చెప్తా నేను.
ఎప్పుడు రమ్మంటావు మరి?
నువ్వు ఎప్పుడు వస్తావు? నువ్వు ఎప్పుడు ఖాళీ ఉన్నావు?
నేను ఎప్పుడు ఖాళీ, నువ్వు ఫోన్ చేస్తే నేను ఖాళీ ఉండకుండా ఉంటానా?
సరే, ఈరోజు నైట్ ఫ్రీ అయితే?
అరే నీ కోసం ఎప్పుడు ఫ్రీ.
అయితే నువ్వు నేను మా ఫ్రెండ్ వచ్చేద్దాం.
మీ ఫ్రెండా?
ఆ, మొత్తం ముగ్గురం.
సరే. ఏ టైంకి ఇవ్వాలి? ఏ టైంకి ఇవ్వాలి సార్?
ఆ?
ఏ టైంకి?
నువ్వే టైం, నీకు ఏ టైం ఫ్రీ ఉంటుంది? నైట్ టైం అయితే లాంచ్ చేస్తున్నా నేను.
ముగ్గురే? అవును. ఏంటి ముగ్గురేంటి?
ఆ?
ముగ్గురేంటి?
అవును, నువ్వు నేను మా ఫ్రెండ్ ముగ్గురము పడుకుందాము మా రూమ్ లోనే. కానీ
ఏ నాకొద్దు, ముగ్గురం ఎందుకు? నువ్వు నేను చాలు.
నువ్వు నేనెందుకు? నేను చెప్పాను కదా, నువ్వు నేనంటే నాకు నువ్వెందుకు చెప్పు. నాకు భయం అయితే నేను ఒక్కదాన్నే పడుకుంటా కదా, నాకు భయం అవుతుంది కాబట్టి నేను రమ్మని చెప్తున్నాను నేను.
మళ్ళీ మీ ఫ్రెండ్ ఎందుకు మధ్యలో పనకంలో పుడకలాగా?
ఏ
చెప్పు.
ముగ్గురు అయితే కంఫర్టబుల్ ఉంటారు కదా, అందుకని చెప్పి.
కంఫర్ట్ ఏముంది, ఇద్దరం ఉంటే కంఫర్ట్ ఉంటది.
లేదంటే ఏం కంఫర్ట్ ఉండదు? నీకు కంఫర్ట్ ఉంటుంది, నాకు కంఫర్ట్ ఉండదు కదా.
ఇప్పుడు నన్ను రమ్మంటున్నావు అంటే నాకు కూడా కంఫర్ట్ ఉండాలి కదా.
అవును ఉండాలి, అందుకే కదా. ఆ?
లాస్ట్ టైం కూడా మీ రూమ్మేట్ ఉండే, మనకేమో ప్రైవసీ లేకుండే.
ఇప్పుడు ఆ?
ఉమ్,
సరే, ఇప్పుడు అందుకే పిలుస్తున్నా లేదా.
సరే వస్తాను. ఈవినింగ్ ఏ టైంకి రమ్మంటావు చెప్పు, వస్తాను.
7, 8, 7, 8 ఆ టైంకి రా.
ఎవరు మీ ఫ్రెండ్ని వద్దని చెప్పు.
పక్కనే ఉన్నాడు, మాట్లాడతావా నువ్వు?
ఆ?
మా ఫ్రెండ్ నా పక్కనే ఉన్నాడు, మాట్లాడతావా అంటున్నా.
ఆ, మాట్లాడతాను.
బ్రో.
చెప్పు బ్రో.
అదే బ్రో, అదే ముగ్గురం ఉందామని రూమ్ లో. నీకు ఓకే, నాకు ఓకే బ్రో.
ముగ్గురు. ఏ నాకేంట్రా నాయన, ఓకే.
నీకు ఓకేనా బ్రో?
ఆ?
ముగ్గురం పడుకుందాం బ్రో మంచిగా కాలేసుకొని.
హలో.
ఏంది నన్ను ఎప్పుకొని చేస్తున్నావు అందులో?
ఏయ్.
ఎవడాడు అసలు? ముగ్గురం కలిసి పడుకుందాం అంటున్నా.
సరే, నువ్వు ఒప్పుకున్నావు, వాడేం రాడు సరేనా?
మరి టూ మచ్ కదా ఇది. వాడి ముందరనే నాకు కాల్ చేసి ముగ్గురం పడుకుందాం అది అంటున్నా. ఆ?
ఫ్రెండ్సే కదా.
ఏ ఫ్రెండ్స్ ఏంది, నాకు నచ్చదు ఇలాంటివి, నీకు తెలుసు కదా.
తెలుసు కదా అంటే ఫ్రెండ్స్ పడుకుంటే తప్పేముంది?
నాకు నచ్చదని తెలుసు కదా, ఫ్రెండ్స్ అయినా సరే ఇంకెవరైనా సరే.
అయ్యో.
చూసే వాళ్ళు ఏమనుకుంటారు? I mean అంటే మీ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు చూసి ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు మా ఓనర్స్ కి తెలుసు కదా ఫ్రెండ్స్ వస్తుంటారు పోతుంటారని.
నాకు నచ్చదు మరి, చేంజ్ చేసుకో. నేను వస్తా, నువ్వు ఒక్కదాన్ని ఉంటా వస్తా, లేదంటే వాడితోనే ఉండు, నాకు అవసరం లేదు.
సరే.
నువ్వు కూడా ఇట్లాంటి ఫ్రెండ్స్ అంటే ఇట్లా మాట్లాడేవాళ్ళంటే నాకు నచ్చదు మరి.
అవునా?
ఉమ్.
మరి వచ్చిన తర్వాత నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఓకేనా?
ఇబ్బంది ఏం అంటే నేను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా? నీకు ఇష్టం ఉండేది కదా చేసినా ఎప్పుడైనా. ఇబ్బంది ఎప్పుడు పెట్టినా నిన్ను?
సరే, ఇప్పుడు ఇబ్బంది పెట్టొద్దు అంటున్నాను నన్ను.
ఏం ఇబ్బంది పెట్టనులే, నీకు ఇష్టం ఉంటేనే. లాస్ట్ టైం కూడా ఇబ్బంది పెట్టి, లాస్ట్ టైం ఏమైనా ఇబ్బంది పెట్టిందా?
ఎవరికి చెప్పకు సరేనా?
ఎవరికి చెప్పాను, నేనెందుకు చెప్తా?
ఏమో మరి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా చెప్తావేమో అని భయంతో చెప్పు.
చెప్పాను. ఉం?
ఓకే.
ఎవరికి చెప్పాను అంటే. హలో హలో.
సరే సరే, మరి నైట్ వచ్చేసి నువ్వు మా దగ్గరికి, తెలుసు కదా నా రూమ్ నీకు.
సరే సరే, కానీ రూమ్ మొత్తం స్ప్రే కొట్టి ఉంచు, మల్లెపూల వాసన రావాలి లోపలికి.
సరే.
ఓకేనా?
ఆ.
మూడు రావాలి చూస్తే స్మెల్.
తీసుకోండి అయితే నువ్వు మల్లెపూలు అయితే.
నువ్వు కూడా శారీ కట్టుకోవా?
నేను సారీ కట్టుకున్నా, మనం మల్లెపూలు తీసుకొని రా.
తీసుకొస్తా, చేతికి చుట్టుకొని వస్తా.
ఆ.
అట్లా ఇట్లా కూడా కాదు, మళ్ళీ తెలుసు కదా మన పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో.
అయ్యో, అట్లా చేతులు గుర్తుకొస్తే బయట వాళ్ళందరికీ తెలుస్తుంది కదా.
అంటే లోపలికి వచ్చినాక చుట్టుకుంటలే. ఫుల్ షర్ట్ వేస్తా, ఫుల్ షర్ట్ వేస్తా, పైన బటన్ పెడతా, కింద ఏం కనిపించదు. శారీ కట్టుకో. హలో.
కాదు, నువ్వు స్ట్రాంగ్ గానే ఉన్నావా ఏమైనా? అంటే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా నీకు? హాస్పిటల్కి ఏమైనా అట్లా?
ఏసీ అట్లేం లేవు, ఎందుకు అట్లా?
నీ హెల్త్ బాగానే ఉందా అయితే?
అరే అంత బాగుంది, వచ్చిన తర్వాత చూడు మనిషి ఎట్లా ఉందా. అంటే నువ్వు అంటే ఎప్పుడు చూసేదానికి కొంచెం వీక్ గా ఉన్నా సరే వద్దని చెప్పి వెళ్ళిపోతా రిటర్న్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటా.
నా సరే.
ఉం? కాదు, హలో.
చెప్పు.
వైట్ కలర్ శారీ ఉంది కదా నీది,
నాదా మా ఫ్రెండ్ తీసుకెళ్ళింది.
ఫ్రెండ్ తీసుకెళ్ళిందా?
ఆ,
అట్లా ఎట్లా ఇస్తావా? మీ ఫ్రెండ్స్ వెళ్తురు అంటే మళ్ళీ నేను వస్తాను తెలియదా నీకు?
తనకి నేను అనుకోకుండా కాల్ చేసినారా ఈ రోజు. మా ఫ్రెండ్స్ ఈ రోజు వెళ్ళిపోయారు అందరూ.
ఉం.
సరే కొత్తది కొనుక్కో, నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. White colour sari. Hello,
ఆ,
కొత్తది కొనుక్కో.
సరే.
బొడ్డు కింది కట్టుకో శారీ, బొడ్డు కింది కట్టుకో శారీ.
కాదు, ఇట్లా మీ ఫ్రెండ్స్ కానీ మా ఫ్రెండ్స్ ఎవరు పిలిచినా ఇట్లానే మాట్లాడచ్చు, వెళ్ళిపోతావా?
ఏ అట్లేంలే, లేలే.
ఆ? మరి ఆ?
వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి ఎందుకు పోతా నేను?
ఎందుకు? ఆ, మరి ఎవరి దగ్గర పోతావు?
నీ దగ్గర రప్పిస్తా. అరే నేను నీకు తెలియదా అని
తెలియదు కాబట్టి అడుగుతున్నా.
నన్నే అనుమానిస్తున్నావా?
నిన్నే అనుమానిస్తలేదు, అడుగుతున్నా నేను అంతే. అడగడంలో తప్పలేదు కదా.
అడుగుతున్నట్లే, అడుగుతున్నట్లు లేదు, అనుమానిస్తున్నట్లున్నది.
అబ్బో.
క్యూట్లో మాట్లాడుతున్నావు తెలుసా? ఇప్పుడే రావాలనిపిస్తుంది రూమ్ కి,
ఏమైతుంది?
ఇప్పుడే రావాలనిపిస్తుంది రూమ్ కి.
ఎందుకు ఆడలేకపోతున్నావారా?
మళ్ళీ ఎట్లా అవుతుంది? రూమ్ లో ఎవరు లేరని చెప్పినావు కదా, ఎట్లా అవుతుంది? హలో చెప్పు, ఇంకా
నా సరే, నీకు చెప్పనా?
చెప్పు.
నేను నీ మీద ప్రాంక్ కాల్ చేసా.
ఏంటి
ప్రాంక్ కాల్ చేసా.
ప్రాంకా?
ఆ,
చూతాయని చేస్తున్నావా నన్ను?
నిజంగా.
ఆ? నిజమే నిజం.
ఏ ఊరికే సరదాగా చేశాను, ఏం చెప్తావని చెప్పి విన్నామని.
సరదా సరదా అయింది సరదా. నేను
అవునా, రెడీ అవ్వకులే, వెళ్ళి పడుకో.
ఏం చేయాలి అవ్వకు నువ్వు, అంత కథలు కాదు.